Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Potlapadu గ్రామంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం రెండో రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. రెండు జతలతో వచ్చారు. చూశారు కదండి. Thank you అండి. మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.